Come on, claps, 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 everyone, claps, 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 claps. Come on, come on, claps కొడుతుండండి, come on, claps కొడుతుండండి, non stop claps కొడుతుండండి. Fast, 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 fast. Come on, everyone, give an applause for the wonderful boys. Come on, come on, come on.
Come on, come on, come on, come on, come on. ఓహో, సూపర్ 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 సూపర్. చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. క్లాస్ క్లాస్ అన్న, అందరు మన వాళ్ళు గట్టి క్లాస్ ఉండండి. ఓ super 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 super. వేసుకోండి, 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 మళ్ళీ వేసుకోండి. మీరు మీరు వేసుకోండి, మీరు వేసుకోండి. Transfer, pass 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 stop. How much? Forty two అన్నా. Thank you అన్నా, చాలా బాగా ఆడారు. ఫార్టీ టూ థర్టీ త్రీ. ఇది జస్ట్ ఒక వార్మప్ గేమ్. గట్టి క్లాస్ పెట్టండి. ఓకే, ఇప్పుడు గేమ్ చెప్తా అన్న. ఆపోజిట్ రండి, ఆపోజిట్ ఇక్కడ అన్న, ఆపోజిట్ అండి, ఆపోజిట్ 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 రండి. వీళ్ళకి ఆపోజిట్ ఉండండి, రండి రండి అన్న, రండి, ఫాస్ట్ ఫాస్ట్ రండి రండి, ఫాస్ట్ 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 రండి. వస్తుండండి వస్తుండండి. ఆ కింద తీయండి, ప్రాబ్లం లేదు. ఆపోజిట్ రండి. ఓకే, ఆపోజిట్ ఆపోజిట్ రెడీయా? రండి రండి అన్న. ఆపోజిట్. ఇప్పుడు గేమ్ అన్న చెప్తా, కొంచెం జరగండి, తీసుకోండి. మ్యూజిక్ స్టార్ట్ చేసినప్పుడు ఏంటి ఏంటి
మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తాను.
అన్న, మీ ఆపోజిట్ ఏంటి? ఆపోజిట్.
మెల్ల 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 మెల్లగా వేసుకోండి.
కానీ ఆ, ఒక్కసారిగా మీ అందరిని చూసిన తర్వాత చాలా రిలాక్సేషన్ కూడా అయిపోతా, అంటే ఆ, ఆ భయాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. సో ఈరోజు కూడా నాకు ఆ, వాస్తవానికి మార్నింగ్ నుంచి కూడా ఆ, ఒక యానివర్సరీ, అదేవిధంగా ఒక బర్త్డే, ఇవన్నీ కూడా నాకు వాస్తవానికి వన్ పర్సెంట్ కూడా బర్త్డే అని గుర్తుండదు. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి చాలామంది చాలా ప్లేసుల్లో ఆంధ్ర తెలంగాణలో చాలా మందికి అన్నదానం చేసి చాలా చాలా సోషల్ చారిటీ యాక్టివిటీస్లో చేసిన ప్రతి ఒక్కరికి ఆ, పేరు పేరున నేను వాళ్ళకి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. సో నా ఆశయం ఆ, ఆకలి లేని ఆ- ఆకలి ఉన్న వాళ్ళకి ఆకలి తీర్చాలన్న సంకల్పం అది చాలా మంది అలవాటు చేసుకుంటూ నాకు చాలా సంతృప్తినిచ్చింది. సో ఆ, అదేవిధంగా ఈరోజు వస్తుంటే నాకు పొలిటికల్గా నేను కొన్ని రోజులు వర్క్ చేశాను కాబట్టి నాకు అప్పటిట్లాగే హారతులు ఇచ్చేవాళ్ళు. ఊరికి వెళ్తున్నప్పుడు కొన్ని వేల మంది ముందు నన్ను ఉంచొని హారతులు ఇచ్చేవాళ్ళు. సో ఈ రోజు కూడా ఆ, యోషిత ఆడపడుచులంతా కూడా నాకు హారతిస్తుంటే నాకు చాలా డిఫరెంట్ ఫీలింగ్, నాకు ఆ, మళ్ళీ ఆ, ఏదో కొత్త ఉత్సాహాన్ని వచ్చింది నాకు ఈరోజు. ఆ, చాలా కొత్తగా అనిపించింది. డెఫినెట్గా యోషిత గురించి నేను కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వాస్తవానికి రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఆరు ఇదే రోజు మనం more than fifteen thousand members నోవోటల్లో చేసిన దానికన్నా నాకు ఈ రోజు చాలా సంతృప్తినిచ్చింది. ఓన్లీ నా హార్ట్ క్లోజ్ పీపుల్తో చేసుకుంటాం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. సో ఎప్పుడు లీడర్స్ నన్ను అడుగుతూ ఉండేవాళ్ళు, సరే యానివర్సరీ రోజు మాకు చిన్న ఇబ్బంది జరుగుతూ ఉంటుంది, సో మేము మీ దగ్గర ఉండలేకపోతాం, మేము ఎక్కడో దూరం ఉండాల్సి వస్తున్న పరిస్థితులు వస్తాయి అని. సో వాస్తవానికి ఈ యానివర్సరీని మీ అందరితో, మీలో ఒకటిగా మీ అందరికి ఎక్కువ అవకాశాలు ఇచ్చి నేను మీతో వెనకుండాలని అనుకున్న యానివర్సరీ. అందుకే ఈ యానివర్సరీని ఆఫీస్లోనే చేయాలని ఒక పది మళ్ళీ కూడా రెగ్యులర్గా అదే పొరపాటు జరగకూడదనే ఉద్దేశంతో మీ అందరితో ఓన్లీ మన ఫ్యామిలీతోనే సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో గచ్చిబౌలి స్టేడియంని క్యాన్సిల్ చేసి లాస్ట్ మినిట్లో మన యోషిత ఆఫీస్లో మీ అందరితో ఎక్కువ టైం స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో ఆ, చేసాం ఇది. సో చాలా బాగుంది. మన పీపుల్తో, మన హార్ట్ఫుల్, మన ఎవరైతే మన యోషిత కోసం రేయింబవళ్ళు కష్టపడతారో, ఎవరైతే ఇక్కడ ఎదగాలనుకుంటారో వాళ్ళందరి సమక్షంలో ఈ రోజు యానివర్సరీ జరగడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా డెకరేషన్స్ కూడా వద్దు, ఈ యానివర్సరీ సింపుల్ గా రెగ్యులర్ మీటింగ్ లాగా చేయమని చెప్పాను. బట్ త్రీ ఓ క్లాక్కి నాకు అది కూడా వేరే వాళ్ళ గ్రూప్లో పెడితే చూశాను నేను కూడా ఆ, ఈ డెకరేషన్స్ అన్ని కూడా. సో thank you sir, చాలా మంచిగా ప్లాన్ చేశారు, చాలా అద్భుతంగా. ఇది బయట చేసిన దానికన్నా నాకు చాలా బాగా అనిపించింది ఈరోజు. సో అందరూ ఎట్ the same time నేను వస్తున్నప్పుడు నాకు ఇచ్చిన welcome కూడా one of the best things లాగా నేను ఫీల్ అవుతా ఉన్నా. సో అది నాకు ఇష్టం ఉండదు ఆ, సహజంగా ఇప్పుడు నేను వస్తే చెప్తానని, బట్ కానీ సో వెయిట్ చేసి అక్కడనే ఆ, అంటే ఆ, అది కొంచెం ఇబ్బంది అనిపించినా చాలా స్పెషల్ అనిపించింది. అదేవిధంగా యోషిత గురించి నేను చాలా తక్కువ మాట్లాడాలనుకుంటున్నాను ఇక నుంచి. ఎందుకు అంటే our result should speak, our work should speak, our character should speak. So మనం ఏదైతే చెప్పాం, ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో అవన్నీ కూడా బయటికి చెప్పాల్సిన అవసరం లేదు, మనం చేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో నేను మీకు ఇచ్చే మాట ఒకటే, నెక్స్ట్ నెక్స్ట్ టెన్ ఇయర్స్కి యోషిత గురించి మాట్లాడాలి అంటే ఒక ప్రేమతోనే మాట్లాడేదానికి సాధ్యమవుతుంది. ఎటువంటి ఎటు అపోహలు కానీ ఎటువంటి కానీ మీకు పెట్టుకోవాల్సిన అవసరం not even one percent లేదు. Yoshitha will become a massive, Yoshitha will become like a mountain. ఎక్కడ కూడా ఏంటంటే తల తగ్గించుకుని, అంటే మీరు తల దించి చూడాల్సిన పరిస్థితులు, తల దించి మాట్లాడాల్సిన పరిస్థితులు యోషితాలో రాబోయే రోజుల్లో ఎప్పుడూ ఉండవు. సో అది మీరు ప్రిపేర్డ్గా ఉండండి. ఇక నుంచి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్తో వచ్చారు, మీరే చెప్తా ఉన్నారు, ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకున్నారు. సో ఎంతో మంది కార్లు కొనుక్కున్నారు, ఎంతో మంది ఇల్లు కొనుక్కున్నారు. నా మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ కార్లు కొన్న వాళ్ళు వేరే వేరే వాళ్ళతో అంటే మీ కింద వాళ్ళతో కార్లు కొనిచ్చేలాగా ప్రణాళికలు పెట్టుకోండి. అదేవిధంగా ఇల్లు కొన్న వాళ్ళు మీ కింద టీమ్స్ వాళ్ళకు కూడా ఇల్లు కొనిచ్చేలాగా, ఇంకా చాలా మందికి అవకాశాలు ఇచ్చేలాగా మీ ప్రయత్నాలు చేయండి. మీతోనే కాదు, చాలా మందికి మీరు ఆదర్శంగా ఉండేలాగా మీ ప్రణాళికలు ఉండాలని ఉంటాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా బలంగా. సో ఈ రోజు యోషిత నేను కాదు, కొన్ని వేల మంది అయ్యారు. But one day one day డెఫినెట్గా యోషిత అంటే లక్షల మందిగా అయ్యేలాగా బాధ్యత మీదే. సో నేను అది ఏ రోజు కూడా ఈ స్థాయికి యోషితాని ఒక ఒక ఐదు సంవత్సరాల క్రితం ఎవరికి తెలియని యోషితాని ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి తెలిసేలాగా చేసిన మీ అందరికి కూడా పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఒకప్పుడు యోషిత అని పేరు చెప్పాలి అంటే నాకు చాలా అంటే చాలా చెప్పాల్సి వచ్చేది. మేము ఆ, ఇట్లా రియల్ ఎస్టేట్లో ఉంటాం, యోషిత అంటే అది ఇది అని. బట్ మీ అందరికీ సింపుల్గా చెప్పాలి ఏంటంటే, ఒక రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల క్రితం యోషిత హౌసింగ్ అండ్ ఇన్ఫ్రా అని రాసేవాళ్ళం. అంటే ఒక టీ షర్ట్ మీద అయినా కూడా ఎక్కడైనా కూడా Yoshitha housing and infra. But ఈ రోజు ఓన్లీ యోషితాకు వచ్చింది. అంటే ఈ రోజు యోషిత చెప్తే అది రియల్ ఎస్టేట్ అని తెలిసేలాగా మార్కెట్లోకి వెళ్ళింది. ఇన్ ఫ్యూచర్ ఓన్లీ లోగో ఉండబోతుంది, ఓన్లీ లోగో, ఈ యోషితా అని కూడా ఉండదు. ఈ సింబల్, ఈ లోగో చూస్తే ఫ్యూచర్లో అది యోషితా అని గుర్తొచ్చేలాగా ఆ, ఉన్- రాబోయే రోజుల్లో జరుగుతాయి అవన్నీ కూడా. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉంటానంటే, యోషితా ఒకప్పుడు రియల్ ఎస్టేట్, యోషితా ఇన్ ఫ్యూచర్లో అన్ని రంగాల్లో ఉంటుంది. మీరు కోరుకునే రాగానే ఫ్యూచర్లో అన్ని రంగాల్లో ఉంటుంది. దానికి అన్ని కూడా ఆలోచనలు ఉన్నాయి. ఓన్లీ దేవుడు అనుగ్రహం ఒకటే కావాలి. డెఫినెట్గా యోషితాకి ఆ దేవుడు అనుగ్రహం ఎప్పుడు కూడా ఉందనే నేను బలంగా నమ్ముతా. ఎందుకంటే అందరిలాగా మనలాగానే కొన్ని వేల మంది, లక్షల మంది హైదరాబాద్కి వచ్చారు. కానీ ఒక్కళ్ళకి అంటే లక్షల్లో ఒకళ్ళకి వచ్చే అవకాశం యోషితా మనకి ఇచ్చింది. సో ఈరోజు హై- హైదరాబాద్లో టాప్ టెన్ కంపెనీస్లో మాట్లాడుకుంటే, లేఅవుట్స్లో అయితే టాప్ ఫైవ్లో మాట్లాడుకుంటే అది యోషితా ఉండటం నిజంగా చాలా గర్వం, అది చాలా బాధ్యత. సో ఒకసారి పేరు రాకముందు ఏంటంటే అది పెద్దగా ఏం అనిపించదు. పేరు రాకముందు ఏం చేసినా కూడా నడుస్తుంది. ఒక్కసారి ఈ స్థాయికి వచ్చినాక పేరు ప్రతిదీ కొన్ని లక్షల కళ్ళు మన మీద పడతా ఉంటాయి, చూస్తూ ఉంటాయి, ఎక్కడ దొరుకుతామా, ఎక్కడ తప్పులు చేస్తామా, ఎక్కడ పట్టుకుందామా అని. సో ఇప్పుడు చాలా కష్టం. మీ అందరు కూడా నా నుంచి మీకు చెప్పేది ఏంటంటే, ఎక్కడా కూడా రియల్ ఎస్టేట్ కంపెనీస్లో లాగా అంటే ఎక్కువ కంపెనీస్ నాకు, బట్ మీరు చేయాల్సిందల్లా ఏంటంటే కస్టమర్స్ని ఎక్కడ కూడా మిస్గైడ్ చేయొద్దు, మిస్లీడ్ చేయొద్దు. మీ కింద అసోసియేషన్ ఎవరిని కూడా మిస్గైడ్ చేయొద్దు, మిస్లీడ్ చేయొద్దు. మంచి చెప్తాం, నిజంగా వెయిట్ చేద్దాం వాళ్ళు మారే వరకు, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మన వైపుకి వచ్చే వరకు. ఆ- అట్లనే యోషితా జర్నీ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఎవరైతే ఈ ప్రతి ఒక్కరూ ఎవరైతే యోషితాన్ని నమ్మి గుండెల్లో పెట్టుకున్నారో వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకోండి, యోషితా మిమ్మల్ని గుండెలో పెట్టుకుని చూసుకుంటుంది. మీ అందరూ కూడా మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, అందరూ కూడా మంచిగా యోషితాలో ఉన్న స్థాయిలో ఎదగాలి. హైదరాబాద్లో మీ పేర్లు మీ ఊర్లో చెప్పుకోవాలనే స్థాయిలో మిమ్మల్ని యోషితా తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా విష్ చేస్తూ thank you చెప్తున్నా. Thank you so much.
Yoshita కుటుంబ సభ్యులకు మరియు శ్రేయోభిలాషులకు ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
Yoshita, it's not a brand, it's an emotion.
Yoshita కుటుంబ సభ్యులకు మరియు శ్రేయోభిలాషులకు ఐదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
Yoshita, it's not a brand, it's an emotion.
Done. Thank you అండి. Okay, ready, one two, smile అండి. యానివర్సరీ.